Om Namo Venkateshaya. తిరుమలలో TTD సేవల నాణ్యతను మరింత మెరుగుపరచడానికి ఉద్దేశించి భక్తుల నుండి విలువైన అభిప్రాయాన్ని సేకరించేందుకు వివిధ రకాల ఫీడ్బ్యాక్ సర్వేలను TTD ప్రారంభించింది. రాష్ట్రంలోని ఆలయాల్లో భక్తులకు అందిస్తున్న సేవలపై ఎప్పటికప్పుడు అభిప్రాయాలు సేకరించి మరింత మెరుగుపరిచేందుకు కృషి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు TTD IVRS, WhatsApp, శ్రీవారి సేవకుల ద్వారా భక్తుల నుండి ఎప్పటికప్పుడు అభిప్రాయాలు సేకరిస్తోంది. IVRS feedback survey. ఈ సర్వే ద్వారా భక్తులు తిరుమల యాత్ర పూర్తి అనుభవం, అన్నప్రసాదం, కళ్యాణకట్ట, శ్రీవారి ఆలయం, వసతి, లగేజ్ కౌంటర్ మరియు ప్రైవేటు హోటళ్ల ధరలపై మొత్తం పదిహేడు ప్రశ్నలపై తమ అభిప్రాయాలను వ్యక్తపరచవచ్చు. WhatsApp feedback విధానం. తిరుమల తిరుపతిలో పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్లను మొబైల్తో స్కాన్ చేస్తే WhatsApp నంబరు తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది మూడు తొమ్మిది తొమ్మిది TTD అభిప్రాయ సేకరణ పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ భక్తులు తమ పేరు, విభాగం, అన్నప్రసాదం, శుభ్రత, కళ్యాణకట్ట, లడ్డూ ప్రసాదం, లగేజీ, దర్శనానుభవం, క్యూలైన్, గదులు మొదలైనవి ఎంచుకోవాలి. అనంతరం అభిప్రాయం తెలిపేందుకు టెక్స్ట్ లేదా వీడియో ఫార్మాట్ను ఎంచుకుని సేవా ప్రమాణాన్ని ఉత్తమం, సగటు, మరింత మెరుగుదల అవసరం లేదా బాగాలేదుగా రేటింగ్ చేయాల్సి ఉంటుంది. భక్తులు తమ అభిప్రాయాన్ని గరిష్టంగా ఆరు వందల అక్షరాల పరిమితిలో టైప్ చేయవచ్చు లేదా వీడియోగా అప్లోడ్ చేయవచ్చు. శ్రీవారి సేవకుల ద్వారా అభిప్రాయ సేకరణ. తిరుమల తిరుపతిలోని వివిధ ప్రాంతాల్లో TTD భక్తులకు అందిస్తున్న సౌకర్యాలపై శ్రీవారి సేవకుల సహకారంతో ప్రత్యక్షంగా అభిప్రాయ సేకరణ చేయడం జరుగుతోంది. ఈ విధానంలో సేవకులు ప్రశ్నావళితో కూడిన పత్రాలను అందిస్తారు. అందులో భక్తులు వివరాలు నమోదు చేసి తమ అభిప్రాయాలను తెలియజేయవచ్చు. భక్తుల అభిప్రాయాన్ని గౌరవిస్తూ సేవలను మరింత మెరుగుపరచుకోవడం ద్వారా ఈ సర్వే ద్వారా వారి ప్రత్యక్ష అనుభవాలను సేకరించడం జరుగుతోంది. డయల్ your EO ద్వారా ప్రతి నెల మొదటి శుక్రవారం TTD నిర్వహించే డయల్ your EO కార్యక్రమం ద్వారా TTD ఈఓ స్వయంగా భక్తులతో మాట్లాడి సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. ఇందుకు భక్తులు సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు ఆరు మూడు రెండు ఆరు ఒకటికి కాల్ చేసి తమ అభిప్రాయాలను TTD ఈఓకు నేరుగా తెలపవచ్చు. Email ద్వారా కూడా అభిప్రాయాల సేకరణ. TTD అందిస్తున్న సేవలను మరింత మెరుగుపరిచేందుకు TTD ఉన్నతాధికారులకు మెయిల్ ద్వారా కూడా భక్తులు తమ అభిప్రాయాలను తెలియజేయవచ్చు. వివిధ మాధ్యమాల ద్వారా భక్తుల నుండి సేకరించిన అభిప్రాయాలు, సలహాలు, సూచనలను పరిగణనలోకి తీసుకొని అధిక సంఖ్యలో భక్తులకు ఉపయోగపడేలా సేవలను మరింత నాణ్యంగా అందించేందుకు TTD కృషి చేస్తోంది. ఇటువంటి మరిన్ని వీడియోలకు SURYA NADIMPALLI ఛానల్ను, అలాగే ఇన్స్టాగ్రామ్ను, ఫేస్బుక్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. Om Namo Venkateshaya.